ఏంటది? ఏంటది?
నాగిలి నాగిలి దున్నుకోవడం.
నాగలే? దున్నుకోవడానికా? మీరే చేసుకుంటారా?
మేము చేసుకుంటాం.
ఓకే. మీ పేరేంటి?
పెంటయ్య.
పెంటయ్య. ఈ భూమి మీదేనా?
మాదే.
ఇక్కడ ఏం పండిస్తారు?
చోడు చేయండి, చోడు చేయండి.
చోళ్ళా?
చోళ్ళు జొన్నలు.
జొన్నల్లోనా? ఇల్లు మీదేనా?
ఇది మాది.
పెంకిటిల్లా మేడిల్లా మీది?
మేడం నాదే.
పెంకిటిల్లు ఎవరిది? రెండు ఇల్లులు మీకు? మీ ఆవిడకోటి మీకు ఒకటా? మీ పేరేంటి?
సీతమా.
చీతమ్మా. ఈ కోళ్ళు ఎవరివి? ఈ కోళ్ళు
నావే పిల్లలు.
పిల్లలా? ఓకే. ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు నాగల్లి?
ఇప్పుడే.
ఇప్పుడే స్టార్ట్ చేశారు. అదేం కర్ర అది?
బిల్లకర్ర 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 గట్టిగా ఉంది.
బెల్ల చెట్టుదా? బెల్ల చెట్టు గట్టిగా ఉంటుందా? ఏ ఊరిది?
పెద్దిరి.
పిద్దిర్రి. ఎన్ని ఊర్లు, ఎంతమంది ఉంటారు ఈ ఊర్లో?
ఊర్లో 100 ఊరు 100 ప్రజలు ఉంటారు.
100 మంది ఉంటారా?
100 మంది.
ఎన్ని గడపలు ఇల్లులు ఉన్నాయి?
100 గడపలు ఉంటాయి.
ఆహా. ఈ కోళ్ళు బాగున్నాయి పెంటియా. ఎన్ని కోళ్ళు మీవేనా?
సంగమట్టు వాళ్ళవి.
ఆహా, పక్కింటోళ్ళవా? మీ ఇల్లు చూడనా? పెంకిటిల్లు.
చూడు.
లోపలికి వెళ్ళనా? తలుపు తీస్తున్నా.
తీ.
ఓకే. కరెంట్ ఉందా? ఓహో, నాకేవో దొరికాయి ఇక్కడ. ఏవో దొరికాయి నాకు. అమ్మా, లైట్ ఏది?
కరెంట్ లేదు.
కరెంట్ లేదా?
కరెంట్ లేదు.
సీతాఫలాలు ముగ్గాయా?
ఇంకా లేదు, ముక్కలేదు.
ఒకటివ్వు. లవేంటి పనసపిక్కలా?
పంచపిక్కలు
ఓకే,
కొద్దిగా ముగ్గు పోయింది.
కొద్దిగా ముగ్గిందా? రేపటికి ముగ్గుతాయేమో.
రేపు ముగ్గు,
మరి ఎప్పటికి ముగ్గుతాయి?
ఎల్లుండి ఎప్పుడు అవుతుంది.
పిడతలో కూర అన్నమా? ఏం కూర?
సారు సారు.
కూర
అదే బంగాళదుంప కూర.
బంగాళదుంప కూర. తిన్నారా? ఇంకా తినాలా?
ఇంకా మధ్యాహ్నం తినలేదు.
అన్నమా?
అన్నం
ఇదేంటో గంజి.
గంజి.
ఓకే, బాగున్నాయి. ఓకే, ఇది అటక, పైన సామాన్లు బాగుంది. ఇవేంటివి?
మంచి నీళ్ళు.
ఆహా, బాగుంది గిన్నె.
ఇక్కడ కనిపిస్తున్నావు మంచి నీళ్ళు.
ఇదేంటిది? ఇది చెంబా?
చెంబు.
బాగుంది. గరిట నాకు ఇస్తావేంటి? ఇది ఏ కర్రతో చేస్తారు? దగ్గర కూర్చో. ఏ కర్రతో చేస్తారు?
అనపకాయ ముదిరిపోతే
ఆనపకాయ. ఏహో, ఇది ఆనపకాయ తోట.
అవును మేడం.
ఆహా, బాగుంది. నాకు ఇవ్వవా గరిటె? నాకు ఇవ్వవా?
నీకెందుకు సరదా.
సరదా, మేము కూడా వాడుకుంటాం ఇంట్లో. మీకు దొరుకుతాయిగా.
ఇంకా ఇంకా బాబా మన ఊరే కదమ్మా.
కావాలా? వైజాగ్ పెంట వస్తావా వైజాగ్కి?
చూడలేను
రాను రాను రాను. బాగుంది. సీత వస్తుంది. సీత, ఎంతమంది పిల్లలు?
పిల్లలు లేరు.
అందుకే నేను వచ్చాను మీకు. నన్ను పెంచుకోకూడదు?
ఇద్దరు ఆడుకుంటారు.
నన్ను పెంచుకో సీత, నన్ను పెంచుకోకూడదు.
పెంచుతాం కానీ మరి పిల్లలు లేరు.
పిల్లలు లేరురా వాళ్ళకి?
ఇద్దరు ఆడు బొట్టలు మళ్ళీ వెళ్ళుకున్నారు. పండు
ఎత్తుపోతా కార్లో నిన్ను.
సర్ది.
ఇందా. ఇవాళ సంత లేదా? ఇవాళ లేదా సంత?
ఆంధ్ర సంత అన్నది కానీ వెళ్ళలేదు,
ఎంత దూరం తాండ్ర సంత?
చాలా దూరం. అక్కడ నుంచి చెరువు కనిపిస్తుంది కదా, అక్కడ పక్కన ఉన్నది.
దా ఇట్రా.